జై శ్రీరామ్. గుళ్ళో కానీ మనం పూజలు చేసుకున్నప్పుడు కానీ దేవతలకి హారతిస్తే ఆ హారతిని మనం తీసుకోవచ్చా, కళ్ళకు అద్దుకోవచ్చా అనే విషయాన్ని తెలుసుకుందాం. ఒకసారి తను ఏం చెప్తుందో విందాం.
అమ్మ, గుళ్ళో అందరూ హారతిని అద్దుకుంటుంటే నువ్వెందుకు నమస్కరిస్తావు? ఎందుకు అలాగా? చిన్న పిల్లలకి దిష్టి పోవాలని హారతిస్తాము. అలానే కొత్త కోడలు వచ్చినప్పుడు, గృహప్రవేశాలు, ఇలా చాలా సందర్భాల్లో మనం హారతిస్తాం. అలా ఇచ్చిన హారతిని ఏం చేస్తాము? ఆ ప్రదేశానికి దూరంగానో లేదా బయట ఆవరణలో ఎక్కడో దాన్ని పారపోసి వచ్చి శుభ్రంగా చేతులు కాళ్ళు కడుక్కుంటాం. ఎందుకు? ఆ యొక్క నెగిటివ్ వైబ్రేషన్స్ మనలోకి రాకుండా ఉండడానికి. అలానే ఇంతమంది భక్తులు ఆ దేవుణ్ణి చూస్తే ఖచ్చితంగా దేవుడికి ఎక్కడ దిష్టి తగిలిందేమోనని మనం ప్రేమపూర్వకంగా ఇస్తున్నదే ఈ హారతి. అలాంటి హారతి భగవంతుడికి ఇచ్చారు కాబట్టి మనం దాన్ని నమస్కరించాలే కానీ మర్యాదపూర్వకంగా. ఇది తెలియకనే చాలామంది అద్దుకుంటున్నారు, కానీ ఇప్పుడు తెలిసింది కదా.
మనం దేవుడికి షోడశ ఉపచారాలు అని చెప్పి 16 ఉపచారాలు చేస్తాం. ఆ 16 ఉపచారాల్లో ఏ ఉపచారం చేసినా, ఏ ఉపచారం నుంచి మనం తీసుకున్నా కానీ అది దేవుని ప్రసాదం కిందే అవుతుంది. ఇప్పుడు చిన్నపిల్లలకి తీసే దిష్టి, గృహప్రవేశాలకి తీసే దిష్టి, లేదా పెళ్లి జరిగినప్పుడు దంపతులకు తీసే దిష్టి మనుష్యులకు చేసేది వేరు, దేవతలకు చేసేది వేరు. దేవతల నుంచి ఏది వచ్చినా కానీ మనకు ప్రసాదమే. అంటే పూలదండలు కావచ్చు, లేదా చీర కావచ్చు, పంచె కావచ్చు. అలాగనే స్వామివారికి స్నానం చేయిస్తాం. స్నానం చేయించి పంచామృతాలతోటో లేకపోతే నీటితోటో స్నానం చేయించిన తర్వాత వాటిని మనం తీర్థంగా తీసుకుంటాం. అలానే మనిషి స్నానం చేసిన తర్వాత దాన్ని తీర్థంగా మనం తాగలేం కదా. అలాగనే స్వామివారికి నైవేద్యం పెడతాం. నైవేద్యం పెట్టింది మరలా మనం తీసుకుంటాం, అది ఎంగిల్ అవ్వదు, ప్రసాదంగా తీసుకుంటాం. అదే మనిషి తిన్న తర్వాత మనం తీసుకోగలమా? మనుషులకి దేవతలకి పోలిక పెట్టకూడదు. అలాగనే ఈ హారతి అనేది చెప్పిన విషయం కరెక్టే, ఈ నెగిటివ్ ఎనర్జీ పోవటం కోసం ఇస్తారు. కానీ షోడశ ఉపచారాల్లో ఈ హారతి ఇవ్వటం కూడా ఒక ఉపచారం. ఆ స్వామివారికి హారతి ఇచ్చిన తర్వాత మనం కంటికి అద్దుకోవటం ద్వారా నేత్ర సంబంధిత వ్యాధులు ఏమైనా ఉంటే పోతాయి, అలాగనే శ్వాస సంబంధిత వ్యాధులు ఏమన్నా ఉన్నా పోతాయి. కాబట్టి ఈ ఉపచారాల్లో దేవత నుంచి దేవుడి నుంచి ఏదొచ్చినా కానీ మనకు ప్రసాదమే. మనుషులతో దేవతలతోటి పోల్చుకోకూడదు. కాబట్టి హారతి నిశ్చింతగా కళ్ళకద్దుకోవచ్చు.